హరే కృష్ణ. ఎలా ఉన్నారు? ఏమండి, నేను జరిగింది చెప్తున్నానండి ఒకటి. ఈ మధ్యకాలంలో అండి ఒక తెలిసిన ఫ్యామిలీలో అత్త కోడళ్ళకి గొడవ ఏమిటంటే కొడుకుని ఒరే అని పిలుస్తుందండి. విన్నారు, విన్నారు, విన్నారు. అతను పిలిపించుకుంటున్నాడు. అయితే ఆమె బాధపడేది ఏంటంటే, కనీసం ఇంట్లో పిలుచుకోవచ్చమ్మా, బయట నలుగురు ఉన్నప్పుడు కూడా ఒరే అని పిలుస్తుంది మా కోడలు. ఎందుకో చాలా బాధ అనిపిస్తుందమ్మా మాకు ఆ విషయంలోని. మేము చెప్పాము, పేరు పెట్టన్నా పిలుస్తుంది కదా, అలా పేరు పెట్టి పిలిచినప్పుడు కూడా మేము మాట్లాడడం లేదు. కాకపోతే ఆ నలుగురు వచ్చిన చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఒరే ఎరా అని మాట్లాడుతుంది. అసలు ఏంటమ్మా నాకు అది ఆ పద్ధతి అయితే నేను ఆమె ఏం చేసినా పర్వాలేదు, ఏం చేసినా నేను మాట్లాడనమ్మా, ఆ ఒక్క పిలుపు దగ్గర నాకు చాలా బాధ అనిపిస్తుందని ఆమె అయితే వాపోయిందండి. ఆ ఒరే అన్న పిలుపుకి మాట. కనీసం ఇంత కూడా మనిషికి ఇది అనిపించట్లేదు, భర్తను అలా పిలవడం అంటే <clears throat> మన కాలంలో అలా పిలిచేవాళ్ళమా అని చెప్పేసి ఆమె బాధపడటం జరిగిందండి. అయితే దానికి అందరూ నవ్వుకున్నారన్నమాట. అవును, ఈ మధ్య అండి సినిమాలు వచ్చిన తర్వాత సినిమాలు చూసి కూడా చాలామంది చెడిపోతున్నారన్నమాట. ఆ సినిమాల ప్రభావం మాత్రం యూత్ మీద చాలా ఎక్కువ ఉందండి. చాలామంది అండి ఒరే అని పిలవడం నాకు కూడా తెలుసు. చక్కగా పేరు పెట్టి పిలుచుకోవచ్చు కదా. ఇప్పుడు బావలను చేసుకుంటారు, మేనమామలు చేసుకుంటారు, మామయ్య అని చెప్పి పిలుస్తారు, బావ అని చెప్తారు, క్లాస్మేట్స్ చేసుకుంటున్నారు, నేమ్స్ పెట్టి పిలుస్తున్నారు. సరే, అలా పిలుచుకోవచ్చు కదా అండి. కాదండి, ఒరే అని పిలుస్తున్నారు. అది చాలా వినడానికి కూడా అది అంత మంచిగా అనిపించడం లేదు. కొంచెం ఏజ్డ్ అయితే మాత్రం అది వెంటనే ఖండిస్తున్నారండి, అలా పిలవద్దని చెప్పేసి. వాళ్ళకి లోపల బాధ అనిపిస్తుంది, కానీ ఏమీ చేయలేని స్టేజ్ కదండి ఇప్పుడైతే. ఏదన్నా అన్నారనుకోండి, అమ్మ నువ్వేం మాట్లాడుకు, నాకు ఇష్టమని కొడుకు చెప్తాడట. ఇలా ఉందండి మా సంసారంలో, ఏ గొడవలు లేవు, కానీ ఇది మాత్రం చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి ఒక ఆమె అయితే చెప్పారండి. అది చాలా చిన్న సమస్య, కానీ దానివల్ల కూడా చూసారా అండి. ఏమండి, ఒక పద్ధతి అనేది ఉంటుందండి అంటే మన సంప్రదాయంలో. అది ఏంటంటే ఇప్పుడు మనం ఎలా ఉన్నామో మన పిల్లలు అలానే ఉండాలంటే అది కుదరదు. ఎందుకంటే మొత్తం జనరేషన్ అంతా 10 ఇయర్స్ 10 ఇయర్స్కి మారుతూ వచ్చేసింది. కాబట్టి ఇంక అలానే జరగాలి అన్నీ అంటే అవైతే జరగవండి. కాకపోతే కొంచెం చాలామంది సంప్రదాయంగా ఉండే పిల్లలు కూడా చాలామంది ఉన్నారండి. ఆ పెంపకాలు కూడా 150 మంది అయితే ఇంకా ఇప్పుడు చూసి మరీ ఇంకా మారుతున్నారండి. అయ్యో అలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని చెప్పే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. పిల్లల్ని ఒక ఇదిలో పెట్టి పెంచేవాళ్ళు ఉన్నారండి. అలాంటి తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు మనం ఏం అనడానికి సరిపోం కానీ పిల్లలే ఇలా మారిపోతున్నారనమాట. ఎందుకు అనకూడదు? నేను అతనితో సమానంగా సంపాదిస్తున్నాను. మేమిద్దరం ఒకే చోట జాబ్ చేస్తున్నాము. ఒరే ఒరేనే పిలుచుకునేవాళ్ళం మేము అని చెప్పేసి. దాంతో మాకు కొంచెం నవ్వొచ్చి మాట్లాడుకుంటూ నవ్వుకున్నాంమాట. అయితే మళ్ళీ చెప్తున్నారు, అవును మా ఇంటికి మా అబ్బాయి ఫ్రెండ్స్ వస్తారు, లేడీస్ వస్తారు. ఇదివరకు ఎప్పుడు కూడా అబ్బాయికి అబ్బాయిలే వచ్చేవారు, అమ్మాయిలకి అమ్మాయి ఫ్రెండ్స్ వచ్చేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, ఇద్దరూ వస్తున్నారు, అబ్బాయిలు అమ్మాయిలు కూడా. ఏ చిన్న బర్త్డే పార్టీ అయినా వస్తున్నారు, లేదంటే ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా వాళ్ళని కూడా పిలుస్తున్నారు. కానీ వచ్చినప్పుడు ఒరే ఎరానే వాళ్ళు మాట్లాడుతున్నారు మా అబ్బాయితో అని ఇంకొక ఆమె చెప్తున్నారన్నమాట. కాబట్టి ఇంక వాళ్ళ మ్యారేజీలు చేసుకుంటారు. చేసుకున్నప్పుడు ఇంక అదే పిలుపు అలవాటైపోతుందండి వాళ్ళకి. అది తప్పు అనిపించట్లేదు. కాకపోతే మనకి ఫ్రెండ్స్ కింద ఉన్నప్పుడు అది మనకు కూడా ఏమనిపించదు. తర్వాత మ్యారేజ్లు కానీ అలాంటి వాళ్ళు చేసుకున్నప్పుడు మనకు అది ప్రాబ్లం అయిపోతుందండి అని చెప్పేసి ఆమె చెప్తున్నారన్నమాట. ఇలా ఉన్నాయండి అసలు. ఒరే అని పిలవడం అంటే మీకు అంటే నేను చెప్తున్నానండి, నాకేమనిపిస్తుంది అంటే ఎవరైనా ఉన్నప్పుడు అంటే వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా పిలుచుకున్నా అది మనకు అసలు సంబంధమే ఉండదు. తల్లిదండ్రులకు కానివ్వండి, ఏమీని లేకపోతే వీళ్ళందరూ ఎదురుగుండా బంధువులు ఎదురుగుండా అలా పిలుస్తుంటే బయటికి వెళ్ళండి వాళ్ళు రకరకాలుగా చెప్పుకోవడం, అత్తమామల్ని అవమానపరచడం లాంటివి చేస్తున్నారన్నమాట. వాళ్ళకి తెలుసు కదా ఇలా ఎలా మాట్లాడితే బాధపడతారు, అందులో ఎలా మాట్లాడాలో బాధ పెట్టడానికి, ఇలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది అంతే. కానీ అండి ఆ అమ్మాయి కూడా చక్కగా మర్యాదగా పేరు పెట్టి పిలిచి లేకపోతే ఇలా సంప్రదాయంగా ఉన్నారనుకోండి, కాసేపే ఆ అమ్మాయికి కూడా విలువ పెరుగుతుందండి, ఏమీ తరిగిపోదు. చక్కగా అయ్యో అమ్మాయి వాళ్ళ కోళ్ళు ఎంత ఇదిగా ఉందండి, పొందిగ్గా ఉందని చెప్పుకుంటారండి. అమ్మాయిలు మీకు కూడా నిజంగా మీరు ఈ రూమ్లో ఎలా ఉన్నా ఎవ్వరూ అడగరమ్మా మిమ్మల్ని. కాకపోతే బయట మాత్రం భర్తకు కొంచెం విలువ ఇవ్వండి, అత్తమామలకి అలాగే భర్తకు కూడా కొంచెం విలువిచ్చారంటే అసలు మిమ్మల్ని చూసి ఎంతో పొంగిపోతారమ్మా వాళ్ళందరూని. మీరేమంటారండి అందరూ కూడాని చూసేవాళ్ళు? మీరు నాకు కామెంట్స్ చేయండి. ఎందుకంటే ఇది చాలా నాకు కూడా పెద్ద నచ్చదండి ఇలాగా. ఒరే అన్న మాట అయితే నచ్చదు, భర్తని ఒరే అని పిలవడం. ఇదివరకైతే పేరు పెట్టి కూడా పిలిచేవారు కాదు, ఇప్పుడైతే ఇంకా కామన్ అయిపోయిందండి, అది ఏమనిపించదు. నువ్వు నువ్వు అనడానికి కూడా ఏమీ అనిపించట్లేదు. కానీ ఒరే అన్న పదం మాత్రం అది నచ్చడం లేదండి చాలామందికి.
అది మనమైతే ఏవండి అని పిలిచేవాళ్ళం. కాబట్టి ఇప్పుడు పిల్లలైతే అది పిలవరు. దూరం ఫ్యామిలీ చేసే మ్యారేజ్‌లయితే పేరెంట్స్ చేసేవాళ్ళైతే వాళ్ళని పిలుస్తున్నారు ఇంకా. కాకపోతే వాళ్ళకి వాళ్ళు చేసుకునే వాళ్ళు కానివ్వండి, తెలిసిన వాళ్ళు కానివ్వండి, నువ్వు అని పిలుస్తున్నారు. ఫ్రెండ్స్ అయితే ఇంక ఒరేనా అని పిలుస్తున్నారు. చూస్తున్నాం కదండీ ఇంకా. మాకైతే కొంచెం అది సరదాగా తీసుకున్నాము మాట్లాడుతూ. కాకపోతే మీతో పంచుకోవాలనిపించింది. అసలు మీరు మీ కామెంట్స్ ఎలా ఉంటాయో అని చెప్పేసి. ఈ ఈ విషయంలో మీ కామెంట్స్ ఏంటో చెప్పండి. తప్పుగా అయితే అనుకోవద్దు. అత్తగారులు బాధపడుతుంటే చేయాలనిపించిందండి వీడియో. అందుకు నేను చేస్తున్నాను. మీరేమంటారండి ఒరే అన్న పిలుపుకి? నాకైతే కామెంట్స్ అయితే మీరు పెట్టండి. ఎంతమంది అసలు దీన్ని ఒప్పుకుంటున్నారు, ఇలా పిలవడానికి ఇష్టపడుతున్నారు అంటే అందరిలో నేను చెప్తున్నా. ఇంట్లో ఎలా ఉన్నా భార్యాభర్తల విషయంలో ఎవ్వరు జోక్యం చేసుకోరు. బయట ఎలా పిలవాలి, అసలు అది అలా పిలవడం మంచిదేనా, అది మర్యాదగా ఉంటుందా? నాకు కామెంట్ రూపంలో అయితే పెట్టండి. నా యొక్క వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే నాకు కామెంట్స్ కూడా మంచిగా పెట్టండి. నేను అందరికీ సమానంగానే చెప్తున్నాను. అంటే అన్ని విషయాలు అందరూ బాధపడి ప్రతి ఒక్కరి గురించి మాట్లాడుతున్నానండి నేను. అటు ఇటు ఒకరిని ఉద్దేశించి అయితే నేను చెప్పడం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు బాధపడుతున్నారండి. అన్ని విషయాల్లోనే బాధపడుతున్నారు. అసలు బాధపడని వాళ్ళంటూ లేరండి. ప్రతి ఒక్కరికి ఏదో రూపంలో బాధ అనేది వస్తుంది. అవునా కదా అండి? అదండి. ఒకళ్ళ అత్తగారి వల్ల, కోడల వల్ల, తల్లుల వల్ల, పిల్లల వల్ల, ఇంకా అసలు బాధపడిన వాళ్ళు లేరు. పక్క వాళ్ళ వల్ల కానివ్వండి, బంధువుల వల్ల, ఇలా చాలా రకాలు. అసలు మనిషికి జీవితంలో బాధ లేని మనిషి అనేవాళ్ళు లేరండి. మీరేమంటారు? నాకు కామెంట్స్ అయితే పెట్టండి. ఓకేనా అండి? బాయ్.